బాగా ట్రెండింగ్ అయ్యే రీల్స్ ఏదో చేసి ఏదో ఒక ఎక్స్పోజింగ్ చేసేసి ఆ పికిల్ బిజినెస్ అయితే పెట్టుకున్నారు. పెట్టుకున్న వాళ్ళు పెట్టుకున్నట్టు ఉండక ఎవరో ఏదో అనే సరే నోటుకొచ్చి తిట్టేసి ముందైతే ఈ ఆడియో వినని దాని తర్వాత మాట్లాడేసుకుందాం.
ఇవి ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ ఫకింగ్ ఫెలో ఇంకెక్కడా ఉండడు. ఓ పని చేయి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళమో వదిలిపడి దెంగుద్ది కాబట్టి నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి అది నేను వదిలిపడి దెంగుద్ది. నా మాటిని నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వే వాడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి లంజా కొడకా నీ ఏమని.
సరే వాళ్ళేదో తిట్టేశారు అనుకోండి, కానీ మీకు అమ్మాయిగా మీకు ఎక్కడ లేదు ఒక అమ్మని తిట్టడం ఎంతవరకు కరెక్ట్గా? సరే వాళ్ళు మీ అమ్మ నాన్న అన్నారు అనుకో, ఒక అమ్మాయిగా మీరు సహనించి మళ్ళీ కాల్ చేసి మాట్లాడడం, సరే వేరే వాళ్ళకి బై మిస్టేక్ వెళ్ళిపోయింది, సరే వాళ్ళకి మళ్ళీ కాల్ చేసి వెంటనే మాట్లాడొచ్చు కదా, మరి ఎందుకు మాట్లాడలేదు? ఇవాళ ఏదో ట్రెండ్ అయిపోతుంది, మా గురించి మాట్లాడుతున్నారు, బిజినెస్ పెట్టడం అంత ఈజీ కాదు, మేము ఎన్నో ఎన్నో బాధలు పడ్డాం అనేది అంటున్నారే. ఏదైనా సరే ఒకరికి పెట్టే ముందు వెనక ముందు ఆలోచించుకొని ఒక ఆడియో పెడుతున్నామంటే ఏంటని ఆలోచించుకోలేదా? అయినా వాట్సాప్లో ఎవరికి పెట్టబోయి వాళ్ళకే వేరే వాళ్ళ నెంబర్కి పోయి అక్కడ ఆడియో పెట్టి అక్కడ నుంచి షేర్ చేయడానికి ఇక్కడ వినే వాళ్ళు ఎవరు పిచ్చోళ్ళు లేరు కదా. అలేఖ్య పికిల్స్ అయినా చాలామంది ట్రోల్ చేస్తున్నారంటే మీరు అనే మాటలు కరెక్ట్గా లేవు. ఫస్ట్ మీరు ఏదన్నారు ఏంటనేది క్లారిటీ తీసుకొని ఒకళ్ళు అనే ముందైనా సరే మీ పికిల్స్కి అంత కాస్ట్ ఎందుకు? నిజంగానే ఎవరో ఏదో మీ పికిల్స్ని సో ప్రెగ్నెంట్ అయ్యారంటే దానికి కంగ్రాచులేషన్ రియల్లీ అంట. అసలు ఎక్కడైనా నమ్మసఖ్యంగా ఉందా? మీకైనా కొద్దిగా బుద్ధి ఉందా? ముందు అలాంటివి చెప్పడానికి కంగ్రాచులేషన్ ఎవడైనా చెప్తాడా? సో ఇది మీరు ఆయన తిట్టడం అంటే అది మీరే తిట్టారు, ఎవరికి పెట్టబోయి వాళ్ళకే పెట్టారు కదా, ఇంకెందుకు మళ్ళీ వాళ్ళకి సారీ చెప్పి ఇక్కడికి వచ్చి మేమేం చేయలేదు, ఒకరికి పెట్టబోయి ఇంకొకరు బై మిస్టేక్ వచ్చింది. ఏదైనా సరే మనం షార్ట్ చేయాలంటే వేరే ఎవరి నెంబర్కి వెళ్ళి అక్కడే షార్ట్ చేస్తాం, కానీ అక్కడ వేరే వాళ్ళ నెంబర్కి షార్ట్ చేసి ఇంకొక నెంబర్కి అయితే పంపం కదా. మనము వాట్సాప్లో యూస్ చేస్తున్నాం కదా, మరి వీళ్ళు మనకి నేర్పిస్తున్నారా, మనం వాళ్ళకి నేర్పించాలనేదే తెలియట్లేదు. ఏదైనా జరిగింది, బట్ ఇప్పుడైతే బిజినెస్ అంతా మూసేసి మూట కట్టుకొని ఒక మూలను పెట్టుకున్నారనమాట. ఇకనైనా సారీ చెప్పేసి సర్దుకుంటే బిజినెస్ మళ్ళీ రన్ అవుతుందో లేదో అనేది తర్వాత సంగతి. ఏదైనా సరే నోరు ఎంతవరకు అదుపులో ఉంటుందో అంత మంచిగా బిజినెస్ అనేది సాగుతుంది. ఎవరు ఒక మాట తూలాలని మనము తూలామనుకుంటే అక్కడే ఆగిపోతుంది.